Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో కుక్కర్లో గుత్తి వంకాయ కూరను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా కుక్కర్లో చేయడం వలన చాలా ఈజీగా, చాలా తొందరగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా ఈ గుత్తి వంకాయ కూరను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకోండి. అలాగే 1.5 ఇంచ్ చెక్కను, 4 లవంగాలను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. అలాగే 5 ఎండుమిర్చిని కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకుందాం. మంటను లో ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకోండి. ఇప్పుడు ఈ నువ్వులను కూడా ఒక నిమిషం పాటు వేయించుకోండి. నువ్వులను కూడా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకోండి. ఈ కొబ్బరి పొడి ప్లేస్లో కొబ్బరినైనా వేసుకోవచ్చు. మీరు కొబ్బరి వేసుకోవాలనుకుంటే నువ్వులు వేసుకునేటప్పుడే కొబ్బరి కూడా వేసుకుని వేయించుకోండి. ఇలా కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత 2 సార్లు అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల వేయించిన పల్లీలను తీసుకోండి. నేను ఇక్కడ పల్లీలను ముందుగానే వేయించి తీసుకొనున్నాను. అలాగే 1.5 ఇంచ్ అల్లాన్ని తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 6 వెల్లుల్లిపాయలను కూడా వేసుకోండి. వెల్లుల్లిపాయలు కొంచెం చిన్నగా ఉంటే కొంచెం ఎక్స్ట్రాగా వేసుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరని వేసుకుందాం. ఈ కొత్తిమీరను కాడలతో సహా వేసుకోండి. కొంచెం ఎక్కువగానే కొత్తిమీరని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపుని వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ని తీసుకుని అందులోకి కొద్దిగా కల్లుప్పుని వేసుకోండి. ఇప్పుడు వంకాయలను ఇలా కట్ చేసి తీసుకుందాం. ఇక్కడ నేను ఈ కర్రీ కోసం 300 గ్రాముల వంకాయలను ఇలా రౌండ్గా ఉండే నల్ల వంకాయలను తీసుకున్నానండి. ఈ వంకాయలను అమ్మ వాళ్ళు ఊరి నుంచి పంపించారండి. ఏ మందులు వేయకుండా మన ఇంట్లో చెట్టుకు కాసిన కాయలతో కూర చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా లేత వంకాయలతో ఈ గుత్తి వంకాయ కూర చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, అన్ని వంకాయలను కూడా ఇలా కట్ చేసి తీసుకోండి. ఇలా చూసుకొని ఎక్కడైనా పుచ్చులున్నాయేమో చూసుకొని జాగ్రత్తగా కట్ చేసి తీసుకోండి. అన్ని వంకాయలను కూడా ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి తీసుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ను ఈ వంకాయల్లో స్టఫ్ చేసుకుందాం. అన్ని వంకాయల్లో కూడా ఈ మసాలా పేస్ట్ను ఇలానే స్టఫ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా స్టఫ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ gutti vankaya kura చేసుకోవడం కోసం స్టవ్ పై కుక్కర్ను పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్రను, కొద్దిగా కరివేపాకును వేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకోండి. ఇప్పుడు ఈ వంకాయలను ఒకసారి కలుపుకొని మనం వంకాయలలో స్టఫ్ చేయగా మిగిలిన పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోండి. ఇలానే 3-4 నిమిషాలు ఆయిల్లో వేయించుకోండి. ఇలా 3-4 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోండి. అలాగే ఇందులోకి 2-3 స్పూన్ల చింతపండు రసాన్ని కూడా వేసుకోండి. ఓ 3/4 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి, లేదా మీ రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. పావు స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోండి. ఒకవేళ ఇందాక వేసుకున్న సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా వేసుకొని ఇలా కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోండి. చూడండి, ఇలా ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనకి వంకాయ కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. చూడండి, గ్రేవీ కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. చివరిగా ఇందులోకి కొద్దిగా కసూరి మేతిని వేసుకొని కలుపుకోండి. అంతేనండి, మనకి gutti vankaya kura రెడీ అయిపోయింది. ఇలా కుక్కర్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.